Hello friends, welcome back to my channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటే మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఫ్రెండ్ ఒక స్వీట్ చేస్తుందండి. దాని పేరు నవాబీ సేమియా. దానికి కావాల్సిన సన్నని సేమియాస్, నెక్స్ట్ బాదం powder, custard powder, sugar powder, elaichi and sugar అండి, మిల్క్. ఇవి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని దాన్ని కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ స్లోగా కలుపుకుంటూ ఉండాలండి. లైక్ మన శనగపిండిని ఎలా కలుపుకుంటామో వాటర్ వేసుకొని అలాగా మెల్లగా కలుపుతూ ఉండాలి. చూసారా, అలా లమ్స్ ఏం లేకుండా అలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఇది మనం మిల్క్లో వేసేటప్పుడు కొంచెం అవ్వాలి కదా, మిక్స్ అవ్వాలి కదా. సో ఈ లోపల టూ గ్లాసెస్ మిల్క్ వేసుకొని కొంచెం లైట్గా బాయిల్ చేసుకోవాలి. అండ్ ఇంకొక సైడ్ అయితే 2 స్పూన్స్ గీ వేసుకొని ఈ సేమియాస్ని వేసుకొని ఫ్రై చేయాలి. ఈ లోపల ఇవి సేమియాస్ సన్నగా పొడుగ్గా ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్నగా ఎంత మట్టుకు అవుతే అంత మట్టుకు అట్లా చేసుకొని వీటిని మెల్లగా ఫ్రై చేసుకోవాలి. Because మనం చాలా జాగ్రత్తగా చేయాలండి సేమియాస్ దగ్గర ఫ్రై మాత్రం. ఎందుకంటే వాటిని కొంచెం మనం ఇలా కళ్ళు మూసామంటే అవి కాస్త మాడిపోతుంది, అంత ఫ్లాప్ అయిపోతుంది స్వీటు. సో చాలా జాగ్రత్తగా వాటిని ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇవి అలా ఫ్రై అవుతుండగా ఇందులోకే కొంచెం మనం ముందే ప్రిపేర్ చేసుకున్న షుగర్ని పౌడర్ చేసుకుని వేసుకోవాలండి. సో వేసుకొని బాగా కలపాలి. అండ్ నెక్స్ట్ ఇంకొక సైడు ఆల్రెడీ మిల్క్ కొంచెం బాయిల్ అయింది. స్లోగా ఆ కస్టర్డ్ దాన్ని వేసుకుంటూ లమ్స్ లేకుండా అలా మిక్స్ చేస్తూ ఉండాలండి. మనం మిక్స్ చేయడం ఆపేస్తే కనుక అది కాస్త కొంచెం గడ్డగట్టేస్తుంది. సో అలా స్లోగా మిక్స్ చేస్తూ అందులోనే కొంచెం తగ్గట్టుగా బాదం మనకు తగ్గ ఫ్లేవర్గా తీసుకొని బాదం పౌడర్ని వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకే మళ్ళీ షుగర్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా షుగర్ వేసుకొని దాన్ని అలా మిక్స్ చేస్తూ ఉండాలి. సో లాస్ట్లో ఇంకా ఇలాచీ వేసి కొంచెం సేపు అలా కలుపుతూ ఇంకా ఆపేయడమే స్టవ్. సో నెక్స్ట్ ప్లేటింగ్ అండి. సో దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనం ప్రిపేర్ చేసిన సేమియాస్ని వేసుకొని దానిపైన పుడ్డింగ్ వేసుకొని స్లోగా ఆ లేయర్ అంతా కవర్ అయ్యేలా చేసుకోవాలండి. మళ్ళీ దీనిపైన మళ్ళీ సేమియాస్ వేసుకొని ఒక లేయర్ లైక్ కేక్లా తయారు చేయాలండి. సో దీన్ని ఏం చేయాలంటే 2 అవర్స్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అండ్ దీనిపైన మనం నచ్చినవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా తీసుకువెళ్ళి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 అవర్స్ తర్వాత తీసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు నేనైతే దీన్ని తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక ఇట్లా వచ్చింది. చూసారు కదా నవాబీ సేమే. మీకు నచ్చితే కనుక మీరు మీ పిల్లలకు ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు నచ్చుతుంది. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉండి వాళ్ళు బోర్ కొడతారు, రోజుకో వెరైటీ కావాలనుకుంటారు. సో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. నా వీడియో చూసిన వాళ్ళు నచ్చితే కనుక లైక్ చేయండి.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.